Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తులారాశి వారి గురించి అక్టోబర్ 17 శుక్రవారం రాత్రి 9 గంటలకు వీరికి ఒక నిజం బయటపడుతుంది. మరి అసలు ఆ నిజం ఏమిటి? మరి ఈరోజు మీ జీవితంలో ఒక నిజం బయటపడే క్షణం రాబోతుంది. మరి ఈ రాత్రి సర్వసాధారణమైనటువంటి రోజు కాదండి. ఇది ఆకాశంలో ఉన్నటువంటి శుక్రగ్రహం మరియు చంద్రుడు యుతి స్థానం వలన సత్యం వెలుగులోకి వచ్చేటువంటి ఒక సమయంగా నిలబడుతుంది. మరి మీరు ఎదురు చూస్తున్నటువంటి విషయం కూడా కావచ్చు, లేక పూర్తిగా ఊహించని విషయం కూడా కావచ్చు. కానీ అది మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పేటువంటి నిజం కూడా అవ్వచ్చు. దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి తులారాశి వారు ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దండి. ఒక్క 10 నిమిషాలు మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ వీడియోని పూర్తిగా నిదానంగా చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది. మరి వీడియోలోకి వెళ్లే ముందు తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, తదుపరి స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, తదుపరి విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ పాదాలలో పుట్టిన వారు మాత్రమే మనకి తులారాశి కిందకైతే వస్తారండి. తులారాశి రాశి చక్రాల్లోనే ఏడో రాశి. మరి రాశికి రేపు శని త్రయోదశి అనగా శనివారం తర్వాత రోజు నుంచి వీరి యొక్క జీవితంలో కలిగేటువంటి మలుపులు చూస్తే వీరే ఆశ్చర్యపోతారు. అసలు అవి మనం తర్వాత చెప్పుకుందాం. మరి ఈరోజు మరి శుక్రవారం అక్టోబర్ 17న మరి వీరికి ఏ నిజం బయటపడుతుంది? మరి నిజం వల్ల వీరికి ఏమైనా నష్టం ఉందా? లాభమేమైనా ఉందా? మరి మీరు ఎదురు చూస్తున్నటువంటి నిజమా, లేకపోతే మీరు ఊహించిన నిజమా అనేది కూడా మరి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈరోజు చంద్రుడు మనకి తులారాశి మీదనగా ప్రయాణం చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి శుక్రుడు మీ రాశికి అధిపతి, భావోద్వేగ గ్రహమైనటువంటి చంద్రునితోటి సంధానం పొందుతాడు. అనుసంధానము, దీని అర్థము దాచినటువంటి మాటలు మరియు రహస్యాలు, అబద్ధాలు లేక ముసుగులో ఉన్నటువంటి నిజాలు వెలుగులోకి రావడం. మరి ప్రభావం రాత్రి 9 గంటల సమయంలో శిఖర స్థాయిలో ఉంటుంది. మరి ఈ సమయంలో మీరు ఏదో ఒక విషయం చెప్పవచ్చు, అప్పటికి అందరూ పడుకుంటాం కదండి కూడా అనుకోవచ్చు. కానీ ఇది మధ్యాహ్నం నుంచి ఇది అమల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. రాత్రికల్లా మీకు ఇది ఒక హృదయానికి ఒక్కసారిగా ఇది నిజం అని గ్రహిస్తుంది. మరి ఎవరి నిజం బయటపడుతుంది? మరి ఆ నిజం ఎందుకు బయటపడుతుంది? మరి రాత్రి ఏం జరుగుతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే ఈ నిజం ఎందుకు బయటపడుతుందంటే, శుక్రగ్రహము తులారాశి వారికి సత్యం ద్వారా సమతుల్యాన్ని నేర్పించేటువంటి గురువు. మీరు చాలా కాలంగా సమతౌల్యతను స్థితిలో ఉంటున్నారు. అంటే ఎక్కువ లేదు, తక్కువ లేదు, సమసమంగా నిలబడుతూ ఉన్నారు. మరి నిజం దాచడం, మనసులో మాటలు చెప్పకపోవడం, లేదా వేరొక మాట నమ్మి మౌనం పాటించడం, సమతౌల్యతను పునరుద్ధరించడానికి ఆ రోజు రాత్రి దేవతలు చర్యలు తీసుకుంటారు. దాంతోటే సత్యం బయటపడుతుంది. ఇది శిక్ష కాదు, ఇది మెలకువగా కలిగేటువంటి ఒక పిలుపని అనుకోవాలి. మరి ఎవరి నిజం బయటపడుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటే, ఒకటి వేరే వ్యక్తి గురించి దాచినటువంటి నిజం బయటపడవచ్చు. ఇది రెండు దశల్లో కూడా ఉంటుందండి. లేదా మీ సొంత జీవితంలో గురించినటువంటి నిజం కూడా బయటపడవచ్చు. మరి వేరే వ్యక్తి దాచినటువంటి నిజం బయటపడడం వల్ల ఏమైనా లాభం ఉందా? లేదా మన సొంత నిజం బయటపడడం వల్ల ఏమైనా నష్టం ఉందా? లేదా లాభం ఉందా అనేది కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏంటంటే తులారాశి వారికి న్యాయబద్ధమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి స్నేహపూర్వకమైనటువంటి వ్యక్తులు, చాలా చాలా మృదువైనటువంటి మనసు కలిగిన వారు. మీరు ఎవరినైనా నమ్మితే పూర్తిగా నమ్ముతారు. సగం సగం నమ్మేటువంటి జాతకం కాదు, అలా సగం సగంగా ఉండేటువంటి వ్యక్తిత్వము కాదు. మరి తులారాశి వారు ఎప్పుడూ కూడా సత్యము ఎప్పుడూ కూడా చివరిలోనే వస్తుంది. కానీ సత్యం వారిని ఎప్పుడూ కూడా రక్షిస్తుంది. ఈ రాత్రి కూడా ఇలానే ఉంటుంది. మీరు కూలిపోవడం కాదు, మీరు మేల్కొనడం, మీరు కోల్పోవడం కాదు, మీకు స్పష్టత పొందడం అనేది మీరు గమనించాలి తులారాశి వారు. ఎందుకంటే ఈరోజు రాత్రి 9 గంటలకి లేదా అంతకంటే ముందు కూడా తర్వాత కొద్దిసేపు మీరు ప్రశాంతమైనటువంటి వాతావరణం కూడా నిలబడుతూ ఉంటారు. మరి నిర్ణయాలు ఏంటంటే మీరు చాలా రోజులుగా ఎవరినో చాలామందిని నమ్ముతూనే ఉన్నారు. మరి నమ్మేటప్పుడు ఏంటంటే మనం అన్నీ కూడా వారికి మంచి, చెడులు, కష్టం, సుఖం అన్నీ కూడా చెప్తూనే ఉంటాం. మరి తులారాశి వారు వేరే వ్యక్తి గురించి నిజం బయటపడడం, మరి ఆ వ్యక్తి విషయంలో వీరికి మరి అది ప్రేమగానో లేదా ఏదైనా నిష్క పటతలం మీద గానో ఆధారపడి ఉంటుంది. అంటే వారు చేసేటువంటి పని మీద కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. అంటే మీరు నమ్మినా లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి రహస్యం దాచిపెట్టినప్పుడు అది మీరు చాలా వరకు కూడా అనిపిస్తూ ఉంటుంది. వాడు మనకు ఎంత సొంత స్నేహితుడైనా, ఎంత విశ్వాసం కలిగిన వాడైనా సరే కొన్ని నిజాలు దాచకండి. మీరు అనుకోకుండా ఏదో సాక్ష్యం రూపంలోనో లేదా మాట ద్వారా నిజం తెలుసుకొని వాడు మీపై అనుకున్న విధంగా మీరు దాచిన నిజం వాడి జీవితాన్ని నాశనం చేస్తుంది, లేదా వాడి వల్ల మీ జీవితం నాశనం అయిపోతుందని తెలిసినప్పుడు ఆ నిజం మీరు ఆటోమేటిక్గా బయట పెడతారు. అది ఎదుటివాడు ఫస్టు కొంచెం బాధగా అనిపించినా తర్వాత నిజం తెలిసి అనుకుంటాడు. ఈ నిజం మీ మనసును మొదట కాస్త కలవరపెట్టినా తర్వాత మీరు చాలా స్పష్టంగా శాంతి కోవచ్చు. కొంతమందిలో తులారాశి వారు ఈ సమయంలోనే మోసం లేదా అబద్ధాన్ని బయటపడడం, కొత్త నిర్ణయాలు తీసుకోవడం, మరి సంబంధాలు ముగించడం, దూరంగా ఉండడం లేదా కొత్త ఆరంభాలు చేయడం వంటివి కూడా చేస్తారు. అలాంటప్పుడే చాలా వరకు కూడా ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. దీని వలన మీకు ఇబ్బంది అనేది కలుగుతుంది. మరి మీ యొక్క సొంత జీవితంలో గురించినటువంటి నిజం బయటపడడం వల్ల కూడా ఇది ఇబ్బంది అనేది కలుగజేస్తూనే ఉంటుంది. మరి మీ సొంత నిజం అంటే ఏమిటి? మరి దాని గురించి కూడా మీకు తెలియాలి కదా! మరి సొంత నిజం అంటే కొందరిలో మాత్రము ఈ నిజం తమ గురించి ఉంటుంది. నేను ఎవరి కోసం జీవిస్తున్నాను? నా జీవితం ఎటు వెళ్తుంది అనే ప్రశ్నకు సమాధానంగా లభించవచ్చు. ఇది మోసం కావచ్చు, ఒక రహస్యం కావచ్చు, లేదా ఒక గోప్యమైనటువంటి నిర్ణయం కావచ్చు. సరళంగా చెప్పాలంటే మీ మనసులో నిజాన్ని ఎవరు, మీరు ఎవరని, మీరు ఏం కోరుకుంటున్నారు, మీరు ఏ నిర్ణయం సరైనదో కూడా మీరు గ్రహించలేరు. మరి ఇతరులకు అంచనా సమాజాన్ని చెప్పేది విరుద్ధంగా ఉన్నా కూడా మీ మనసు చెప్పేటువంటి సత్యం. ఉదాహరణకి ఏంటంటే మీరు ఒక వ్యక్తితో స్నేహం కొనసాగిస్తున్నారనుకోండి, కానీ లోపల మీరు తెలుసు ఆ వ్యక్తి నిజంగా మీకు సూట్ కాడని. మరి ఆ గుర్తింపు మీకు సొంత నిజం అని కూడా నిలబడవచ్చు. మరి మీరు బయట హ్యాపీగా కనిపించినా మీ హృదయం చెబుతుంది నేను ఇలా జీవించకపోవడం లేదా అతను మీ యొక్క అంతరంగిక సత్యం అని కూడా మీరు గమనించవచ్చు. మరి ఇదేంటంటే మూల సారాంశం ఏంటంటే ఇతరులు ముసుగులో తొలగినటువంటి సమస్యలు నిజమైన స్వరూపం కనిపించేటువంటి సమయం అని మీరు గమనించాలి. ఇంకా మరి ముఖ్యంగా చూస్తే మరి ఆ నిజం మరి మీ యొక్క జీవితంలో ఈ రోజు రాత్రే ఎందుకు బయటపడుతుందంటే ఆ వ్యక్తికి ఒక సందేశం పొందుతాడు. ఆ సమాచారం మీ గుండెలను కదిలిస్తుంది. ఈరోజు మధ్యాహ్నం నుంచి రాత్రి లోపు కూడా ఇది ఎలా సాధ్యం? మరి మీరు ఆశ్చర్యపడతారు. అదే క్షణం మీలో దాగి ఉన్నటువంటి భావోద్వేగాలు కూడా పేలిపోతాయి. కానీ భయపడకండి, ఇది చీకటి కాదు, ఇది మీకు వెలుగు. ఎందుకంటే అబద్ధం కూలిపోతే నిజంగా గ్రహిస్తున్నాం మంచిది. దీని వలన మీకు లాభాల నష్టాలు అంటే కూడా మరి లాభాలు ఏమిటంటే ముఖ్యంగా చూస్తే మరి మొదట ఈ సత్యం మీకు బాధగా అనిపిస్తుంది. రెండోది, నిజం తెలుసుకున్న తర్వాత మీ మనసులో ఉన్నటువంటి గందరగోళం పోతుంది, మనశ్శాంతి లభిస్తుంది. మరి ఫలితం మీ హృదయానికి తేలిగ్గా ఆత్మవిశ్వాసంగా కూడా ఉంటుంది. మరి మీరు మోసపోయినట్టుగా, కోల్పోయినట్టుగా అనిపించవచ్చు. కానీ కొన్ని రోజులు గడిచిన తర్వాత మీరు గ్రహిస్తారు దైవం నష్టంలా చూపించిన లాభం కూడా ఉందని. మరి ఆ నిజం బయటపడకపోయినా ఉంటే మీరు ఇంకా చీకట్లోనే ఉండేవారు. మరి ఇప్పుడు మీకు తెలుసుకున్నారు ఎవరు విశ్వసించాలో ఎవరిని వదలాలో. అదే మీ జీవితంలో కొత్త మార్గాన్ని కూడా మొదటి అడుగు. అదేవిధంగా న్యాయం మీ వైపు తిరుగుతుంది. సరైన వ్యక్తులు అవకాశాలు దగ్గరవుతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కొంత ఆరంభాలు కూడా మార్గం అవుతాయి. మరి నష్టాలు ఏమిటి అనేది మనం తెలుసుకుంటే మరి నష్టాలు అనేది ప్రత్యేకంగా ఏమి ఉండవు, కానీ కొన్ని ఉంటాయి, అవి కూడా మీకు చెప్తాను. మనసుకు కొద్ది గాయం కలుగుతుంది. నిజం తెలిసిన వెంటనే మీరు నమ్మిన వ్యక్తి మోసం చేశాడని, అబద్ధం చెప్పాడని తెలుసుకోవడం గాయంగా అనిపించినా ఎంతకాలం నేను తప్పుగా నమ్మానా అనే బాధ కలుగుతుంటుంది. సంబంధాలు దెబ్బతినడం జరుగుతాయి. విశ్వాసం తడబడడం జరుగుతుంది. నిర్ణయాలు గందరగోళం జరుగుతుంది. కానీ తులారాశి వారికి మాత్రము నిజం మొదట గాయాన్ని గాయపరిచిన చివరికి మనసుని విముక్తి చేస్తుంది అనడానికి కూడా ఇదొక అవకాశం. సో మిత్రులారా, మీకు కొన్ని పరిష్కార మార్గాలు కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఈరోజు రాత్రి ముందే లేదా తర్వాత కొద్దిసేపు దీపం వెలిగించండి. శుక్రదేవతకు పుష్పాలు సమర్పించండి. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. మనసులో వచ్చేటువంటి ప్రతికూల ఆలోచనలు విడిచిపెట్టండి. నిజం వెలుగులోకి వచ్చినప్పుడు దాన్ని స్వీకరించండి. ప్రతిఘటించవద్దు. గుర్తుంచుకోండి, సత్యము దెబ్బ కాదు, దైవ సంకేతకమే. అది మీ జీవితాన్ని పునర్నిర్మాణానికి వచ్చినటువంటి ఒక శాంతి అని మీరు అనుకోవాలి. ఇక ఫైనల్గా చూస్తే తులారాశి వారికి అక్టోబర్ 17 రాత్రి 9 గంటలకు బయటపడే సత్యం మొదట బాధనిస్తుంది, కానీ చివరకు విముక్తినిస్తుంది. ఎవరి అబద్ధం కావచ్చు, కానీ మీ మనసులో దాగినటువంటి నిజం కావచ్చు, ఆ క్షణం మీ జీవితంలో నిజమైనటువంటి సమతుల్యతను దిశగా అడుగులు వేస్తూ ఉంటుంది. సో మీరు ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీకు కొన్ని నిజాలు బయటపడటమే మంచిది. మీరు అనుకున్నటువంటి నిజం బయటపడిందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. సో ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.